నమస్తే అందరికీ. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి కొబ్బరి జున్ను రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ కొబ్బరి జున్ను రెసిపీ ప్రిపరేషన్ కోసం ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెనకాల బ్రౌన్ కలర్ పార్ట్ ఎంత సాధ్యమైతే అంతవరకు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలకి 3 లేదా 4 గిన్నెలు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఆ కొబ్బరి పాలని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. నేను ఏ గిన్నెతో అయితే కొబ్బరి పాలు తీసుకుంటున్నానో అదే గిన్నెలో సగానికి పైగా బెల్లంని కూడా తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మందపాటి కడాయిని తీసుకొని కొబ్బరి పాలు, బెల్లం, ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఉండలు లేకుండా అలా కలుపుతూనే ఉండాలి. అలా ఒక 10 లేదా 20 నిమిషాలకి ఆ మిశ్రమం అనేది థిక్గా తయారవుతుంది. అంటే మన హల్వాకి ఎలా తయారు చేస్తామో అలానే తయారవుతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెని తీసుకొని నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఆ గిన్నెలోకి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటికి తీసుకుంటే మన కొబ్బరి హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మనకి ఎప్పుడైనా జున్ను తినాలనిపించినప్పుడు జున్ను పాలు లేకపోతే ఇలా కొబ్బరితో హల్వాని కానీ కొబ్బరి జున్నుని కానీ చేసుకొని తినవచ్చు ఈజీగా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే please like, share, subscribe to my channel. Thank you everyone.